అంటే వాక్యాన్ని మీకు అర్థమయ్యే రీతిగా ఒక పావు గంట పదిహేను నిమిషాలు మాత్రమే నేను చెప్పి ఈ యొక్క నా మాటలు ముగించి మిగతా కార్యక్రమాన్ని మనం కొనసాగించుకుందాం. ఈ సమయంలో మీ అందరి మధ్య నిలుచుండి ఈ మాటలు మాట్లాడడానికి దేవుడు నాకు అనుగ్రహించిన ఈ కృపను బట్టి మన ప్రభువారిని ఎంతగానో నేను స్తుతిస్తున్నాను. చేరి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో సుమా భర్త అయినటువంటి వంకదారి వీరాంజనేయులు గారు చనిపోయే సమయానికి అతని వయసు ఏంటంటే ముప్పై మూడు సంవత్సరాలు. ఎంత ఎంత ముప్పై మూడు సంవత్సరాలు. నీకెలా తెలుసన్నా, మీ ఫ్రెండ్ అంటారేమో. ఫ్రెండ్ అని కాదు, అక్కడ ఒక ఫోటో ఉందంటే అక్కడ మొదటిగా జననం రాస్తారు, మరణం రాస్తారు. ఒక మనిషికి జననాన్ని రాస్తారు, మరణాన్ని కూడా రాస్తారు. వీరాంజనేయులు జన్మించినప్పుడు పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో జన్మిస్తే నేటికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి దాదాపుగా ఇప్పటికీ అతడు జీవించిన కాలం ముప్పై మూడు సంవత్సరాలు అయితే చనిపోయి ముప్పై నాలుగు సంవత్సరం, అంటే చనిపోయిన ఒక సంవత్సరం కలిపి అది ముప్పై మూడు, ఇది ఒకటి, మొత్తం కలిసి ముప్పై నాలుగు సంవత్సరాలు. అంటే తను ఈ భూమి మీద ముప్పై మూడు సంవత్సరాలకు తన తనువును చాలించేశాడు. ముప్పై మూడు సంవత్సరాల కల్లా తన తనువుని చాలించేశాడు. అంటే ఇప్పుడు మాట్లాడుతున్న మాటలు తను వింటున్నాడా అంటే తను వినడు, కానీ ఇక్కడ కూర్చొని వింటున్న మీకు ఈ మాటలు, కూర్చొని వింటున్న మీకు ఈ మాటలు. కాబట్టి మనుషులందరూ కూడా చనిపోవాల్సిందే ఏదో ఒక రోజున. ఇక్కడ కూర్చున్న నేను మీరైనప్పటికీ, మాట్లాడుతున్న నేనైనప్పటికీ కూడా ఏదో ఒక రోజు మనకు మరణం అనేది తథ్యం. నేను మరణించను, ఈ భూమి మీద చాలా కాలం బ్రతుకుతానని అనుకుంటే మనిషి అనేవాడికి ఇక ఆ భూమి మీద అట్టంటి మనిషి కూడా ఇంతవరకు ఎవరు కూడా లేరు. మీ అందరికీ బాగా సుపరిచితుడైనటువంటి డ్యాన్సులో రారాజు అని చెప్పొచ్చు, డాన్సులో రారాజు అని చెప్పొచ్చు అతన్ని. అతని పేరు మైకేల్ జాక్సన్. ఇతను దాదాపుగా నూట యాభై సంవత్సరాలు బ్రతుకుదాం అనుకున్నాడు. ఎన్ని సంవత్సరాలు బ్రతుకుదాం అనుకున్నాడు? మరణాన్ని జయించి నూట యాభై సంవత్సరాలు బ్రతుకుదాం అనుకొని తన పక్కనే వైద్యులు పది మంది ఇంటర్నేషనల్ డాక్టర్స్ని పక్కన పెట్టుకుని ఉన్నాడు. ఎందుకంటే గుండెకి సంబంధించిన వారు, కిడ్నీలకు సంబంధించిన వారు, ఊపిరితిత్తులకు సంబంధించిన వారు, రకరకాల ఆర్గానిక్ సంబంధించిన వైద్యుల్ని పక్కన పెట్టుకున్నాడు. ఎందుకంటే ఏ సమస్య వచ్చినా సరే తనకు వైద్యం చేసేటట్లుగా. తర్వాత తను పండుకుంటున్న మంచము మీద కూడా తను ఎప్పుడైనా నిద్రలో ఆక్సిజన్ కోల్పోతే ఆ బెడ్ మీదే తనకు ఆక్సిజన్ అందించేటట్లుగా ఆ మంచాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నాడు. కారణం ఏంటంటే తనకు చాలా ధనం ఉంది, చాలా డబ్బు ఉంది. తన ధనంతో నూట యాభై సంవత్సరాలు నేను ఎలాగైనా బ్రతకగలనని, మరణాన్ని శాసించగలనని చెప్పుకొనుకున్నాడు. తనకేదన్నా ఆర్గాన్ ఫెయిల్ అయితే ఆర్గాన్ ఇవ్వటానికి కూడా డోనర్స్ను కూడా పక్కన పెట్టుకుని ఉన్నాడు. అయినప్పటికీ తను జీవించిన కాలం ఎంతో తెలుసా మీకు? ఎవరికైనా తెలుసా తను జీవించినంత కాలం భూమి మీద? యాభై సంవత్సరములు. ఎన్ని సంవత్సరాలు? యాభై సంవత్సరాలు. అంటే ఒకని మరణమైన జననమైన అది దేవుని చేతిలో ఉంది కానీ మనుషుడి చేతిలో లేదు. ఒకని జననమైనా సరే మరణమైనా సరే అది ఎవరి చేతిలో ఉంది? దేవుని చేతిలో ఉంది. నీకు తెలిసొచ్చే కార్యక్రమం ఒకటే, పెళ్ళి, వివాహము మాత్రమే నీకు నీకు తెలిసి జరుగుతుంది. నీకు తెలిసే కార్యక్రమం ఏంటి అంటే వివాహము మాత్రమే నీకు తెలిసి జరుగుతుంది. మిగతా రెండు నీకు తెలియకుండానే జరిగిపోతాయి. నువ్వు పుడతావని నీకు ముందుగా తెలియదు, నువ్వు చనిపోతావని నీకు ముందుగానే తెలియదు. నీకు తెలిసిందల్లా మధ్యకాలములో ఉన్న వివాహ కార్యక్రమం మాత్రమే. అయితే ఈ మరణాల వెనుక మనుషుడు తెలుసుకోవాల్సిన విషయాలు ఉన్నవి. మరణాల్లో మనుషులు రకరకాలుగా చనిపోతూ ఉంటారు. భూమి మీద భూమి మీద మనం నివసిస్తున్న భూగ్రహం మీద మనిషికి వస్తున్న కష్టాలను బట్టి ఈ కష్టాలను తప్పించుకుందామని తనువును చాలించేవారు కొందరైతే, తన సమయాన్ని బట్టి చనిపోయేవారు మరికొందరు, మరికొందరు ఇతరుల చేత చంపబడేవారు కొందరు. ఏదేమైనప్పటికీ మనిషి అనుకుంటాడు, ఈ తనువును ఇంతటితో చాలిస్తే ఇక నాకు కష్టాలు ఉండవు అనుకుంటాడు. ఈ దేహముతో మనిషి ఆలోచించేది ఏంటి అంటే, ఈ దేహము ఉంటేనే కదా నా కష్టము, ఈ దేహాన్ని వదిలిపెట్టేస్తాను, నా కష్టం అంటూ ఉండదు అనుకుంటాడు. మనిషిలో సహజంగా ఈ దేహములో సహజంగా మూడు కలిపితేనే మనిషి, మూడు భాగాలు కలిపితేనే మనిషి, జీవించే మనిషి. ఒకటి శరీర దేహం, కంటికి కనపడేది. రెండవది లోపల ఉండే జీవమైనటువంటి రక్తము. మూడవది ఆత్మ. ఈ ఆత్మ మనిషిని విడిచిపెట్టి వెళ్ళిపోయినప్పుడు ఈ రక్తము గడ్డగట్టేస్తుంది. తర్వాత ఈ శరీరము కూడా పాడైపోతూ ఉంటుంది. ఈ శరీరాన్ని ఎప్పుడెప్పుడు తీసేస్తారా, ఎప్పుడెప్పుడు తీసేస్తారా అనుకుంటా ఉంటారు. కారణం ఏంటంటే ఆత్మ విడిచిపెట్టి వెళ్ళిపోయిన తరువాత మనిషిని ఉన్న దేహానికి ఎంత మాత్రము కూడా విలువ ఉండదు. అప్పటి వరకు చక్కగా ఇంటిలో ఉన్న వ్యక్తి ఎప్పుడైతే చనిపోతాడో వెంటనే ఆ వ్యక్తిని ఎప్పుడెప్పుడు తీసుకెళ్ళి పారేద్దామా, ఎప్పుడెప్పుడు పడేద్దామా, ఎప్పుడెప్పుడు వదిలించుకుందామన్న ఆలోచనలో మనిషి ఎందుకు ఉంటాడంటే ఆ మనిషిలో నివసిస్తున్న వ్యక్తి వెళ్ళిపోయాడు కాబట్టి. అంటే వీరాంజనేయులు తన దేహాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఎలా విడిచిపెట్టి వెళ్ళాడంటే బలవంతముగా విడిచిపెట్టుకున్నాడు. ఎలా విడిచిపెట్టుకున్నాడు? బలవంతముగా. పోని ఆత్మను బలవంతముగా దేహములో నుంచి బయటికి పంపించేసుకున్నాడు. ఏమో అతనికి ఎలాంటి సమస్యలు ఉన్నాయో మనకు తెలియదు. ఒక మనిషి చనిపోయేదాకా వెళుతున్నాడంటే తనకి ఎంత మానసిక ఒత్తిడి ఉంటేనో మనిషి అక్కడ దాకా వెళ్ళాడు. తనకున్న కష్టాలలో చావే సంతోషం అనుకుంటున్నాడు అంటే తను బ్రతుకుతున్న ఆ బ్రతుకులో ఎంతో కష్టం, నరకముగా ఉంది అనుకోవచ్చు. తనకి ఎలాంటి సమ్ సమస్యలు ఉన్నాయనేది ఎవరికైనా కానీ తెలియదు, కానీ అనుభవించే వారికి మాత్రమే తెలుస్తుంది. ఆ సమస్యలను అనుభవించే వారికి మాత్రమే తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ మనిషి చనిపోయిన తర్వాత మరలా బ్రతుకుతాడు. మనిషి చనిపోయిన తర్వాత ఆత్మ జీవించి ఉంటుంది. ఆత్మకి ఎన్నడూ కూడా నాశనం అనేది ఉండదు. ఒకానొక సమయంలో భూమి మీద ధనవంతుడిగా ఒక వ్యక్తి బ్రతికి చనిపోయి పాతాళములో ఉన్నాడు. పాతాళములో వేదన పడుతూ ఉన్నాడంట. ఆ వేదన పడుతూ అంటున్నాడు, భూమి మీద నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారయ్యా. ఎంతమంది ఉన్నారట? అప్పటికే ఆయన చనిపోయాడని వారి రక్త సంబంధాలందరూ కూడా అతన్ని పాతి పెట్టేశారు, సమాధి చేసేశారు. కానీ ఆయన ఒకానొక స్థలములో బ్రతికే ఉన్నాడు.
ఒకానొక స్థలములో ఆయన మాట్లాడుతున్నాడు, భూమి మీద నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారు, అక్కడికి వెళ్ళి వాక్యం చెప్పాలి. ఎందుకంటే ఇలాంటి వేదనకరమైన స్థలములోనికి వారు రాకుండా ఉండాలి. ఇలాంటి వేదనకరమైన స్థలములోనికి వారు రాకుండా ఉండాలి. ఇంకో విషయం చెప్తున్నాను, మీకెంత సమస్య వచ్చినప్పటికీ, ఎంత ఇబ్బంది వచ్చినప్పటికీ, మీకు మీరుగా మీ ప్రాణాన్ని విడిచారంటే మాత్రము మీరు ఆ తర్వాత మీరు ఆ దేహాన్ని విడిచిపెట్టిన దానికి తగిన శిక్షను తప్పకుండా పొందాల్సిన పరిస్థితి వస్తుంది. దేవుడిచ్చిన ఆయుష్కాలము ఆయుష్కాలం ప్రకారము పూర్తి అవ్వాలి తప్ప మధ్యలోనే చనిపోవాలన్న ఆలోచన ఎంత మాత్రము కూడా ఎవరికి కూడా రాకూడదు. ఎంత మాత్రము కూడా రాకూడదు. ఈ ఆలోచనలు దేని చేత వస్తాయి అంటే చనిపోవాలన్న ఆలోచనలు. మనుషుడు డిప్రెషన్లోనికి వెళ్ళినప్పుడు, చిన్న విషయాన్ని పెద్దదిగా ఆలోచించుకున్నప్పుడు, తనకున్న చిన్న సమస్యను ఎక్కువగా ఊహించుకున్నప్పుడు ఈ మరణాలకు దారితీస్తూ ఉంటుంది. ఏ సమస్యనైనా నలుగురితో పంచుకొని ఆ సమస్యకు పరిష్కారాన్ని దేవులు అడాలి తప్పనిచ్చి ఎంత మాత్రము కూడా చనిపోవాలన్న ఆలోచన ఉండదు. ఈ దినమున తను శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. తన భార్య సుమాను మాత్రం ఇక్కడ ఉంది. ఆమె ఎంతో వేదన పడుతుంది కదా. భార్య అంటే శరీరంలో సగభాగము, సగము పురుషుడైతే సగము భార్య మనుషుడు జీవితంలో. తన సగం వెళ్ళిపోతే మిగిలి ఉన్న సగం ఎంతో వేదన పడుతుంది. ఒక మనుషుడు ఎవరైనా సరే, భార్య అయినా భర్త అయినా సరే, చనిపోవాలన్న ఆలోచన చేస్తున్నప్పుడు నా తర్వాత వారి పరిస్థితి ఏంటి, నేను వెళ్ళిపోతే వాళ్ళు ఏమైపోతారు అని ఆలోచించుకోవాలి. సొంత మరణం వస్తే అది వేరే విషయం, మరణ సమయం వస్తే దాన్ని ఎవడు ఆపలేడు. కానీ మరణాన్ని సొంతగా పొందాలన్న ఆలోచన మాత్రం ఎవరిలో కూడా దయచేసి ఉండకూడదని వాక్యం ప్రకటిస్తుంది. ఎవడు కూడా తగిన కాలము ఆ సమయం వచ్చేంత వరకు కూడా ఎదురు చూడాలి తప్పనిచ్చి మధ్యలో తనువుని చాలించకూడదు. కాబట్టి వీరాంజనేయులు నేటికి మనల్ని విడిచిపెట్టి, అంటే ఈ భూలోకాన్ని విడిచిపెట్టి తను ఏ లోకములో ఉన్నాడో మొత్తానికి ఎక్కడో చోట ఆయన జీవించే ఉన్నాడు ఆత్మగా. ఆత్మకైతే చావు లేదు కదా. ఆత్మకి చావు ఉందా? లేదు. ఆత్మకి చావు లేదు, కానీ దేహానికైతే చావు ఉంది. నేను సింపుల్గా మీకు చెప్తాను ఒక విషయాన్ని. ఒక ఆత్మ మనిషిని విడిచి, ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టడం ఒకటే గుర్తుపెట్టుకోండి. మన వస్త్రాలను విడిచి ఇంకొక వస్త్రాన్ని ఎలా ధరించుకుంటామో ఈ దేహాన్ని విడిచిపెట్టడం కూడా ఆత్మంతే. ఈ దేహాన్ని ఆత్మ విడిచిపెట్టడం కూడా అంతే. కాబట్టి రెండే రెండు స్థలాలు ఉన్నాయి మనుషుడు వెళ్ళటానికి. దేవుడు నియమించిన రెండే రెండు స్థలాలు ఉన్నాయి. దేవునికి అనుకూలంగా లోకంలో బ్రతికావా, అనుకూలంగా నీ యొక్క జీవితకాలాన్ని ముగించుకొని వెళ్ళావా, నీ కొరకు సిద్ధపాటు చేసిన విశ్రాంతి పొందే స్థలం ఒకటి ఉంది. దానిని పరదేశు అంటారు. దానిని ఏమంటారు? పరదేశి. తీసుకునే నిర్ణయాన్ని బట్టి మనిషి లోకంలో బ్రతికే బ్రతుకును బట్టి ఆ రెండు లోకాల్లో ఏదో ఒక లోకానికి వెళతాడు. ఈ అవకాశం ఎప్పటి వరకు ఉంటుందంటే మనిషి ఈ దేహములో ఆత్మ జీవించినంత వరకే. జీవించినంత కాలంలో కూడా ఈ లోకము ఎలా ఉంటుంది, ఏ ఎవరు ఏ లోకానికి వెళతారో ఆ లోకము నుంచి దిగి వచ్చిన వ్యక్తే చెప్పాడు ఆ మాట, నేను మార్గాన్ని, నేను జీవాన్ని, నేను సత్యాన్ని అని. ఆయనే చెప్పాడు. పాతాళం అనేది ఒకటి ఉంది, పరలోకం అనేది ఒకటి ఉంది. ఈ విధంగా మీరు ఈ లోకంలో జీవిస్తే పలానా చోటకు వెళతారు, ఈ విధంగా జీవించకపోతే పలానా చోటకు వెళతారని. కాబట్టి మనుషుడు ఈ భూమి మీద ఉన్నప్పుడే ఎక్కడికి వెళ్ళాలని నిర్ణయించుకునే అవకాశము కూడా ఉంది. అందుకే మనుషుల్లో కూడా దేవుడు ఒక ఎప్పటికప్పుడు తెలియజేయడానికి లోపల ఒక ఆత్ ఒక శక్తిని పెట్టాడు. ఆ శక్తి చెబుతూ ఉంటుంది, నువ్వు తప్పు చేస్తున్నప్పుడు ఇది తప్పు, లేకపోతే నువ్వు ఒప్పు మన ఒక చెడు చేస్తున్నప్పుడు ఇది చెడు, నువ్వు చేయొద్దు అని ఆత్మ ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటుంది. కానీ మనిషి ఏం చేస్తాడంటే వీటికి వ్యతిరేకంగా బ్రతుకుతాడు. లోపల మనకు దేవుడు పెట్టిన ఆ యొక్క శక్తికి వ్యతిరేకంగా మనిషి బ్రతకటం వలన మనుషుడి ఇబ్బందులన్నీ కూడా పడటం అనేది జరుగుతుంది.
కాబట్టి నేను చెప్పాల్సిన ఈ మాటలు మీకు చెప్పాను. ఎక్కువసేపు చెప్పినా మీరు ఆహారం తీసుకునే సమయం కాబట్టి ఇక ఇవి వంట పట్టం. భోజనం తినాల్సిన సమయంలో తినకపోతే ఎలాగైతే వంట పట్టదో, ఆకలి అవుతున్నప్పుడు మీకు ఎన్ని చెప్పినా ఇవి వంట పట్టవు. కాబట్టి ఈ మాటలు మీకు అర్థమైనవి అని నేను అనుకుంటున్నాను. మొదటిగా చెప్తున్నాను, ఎవరు కూడా సొంతగా ప్రాణాలను, ఆత్మను బలవంతంగా శరీరంలో నుంచి తీసివేయకూడదు. రెండవది, ఈ భూమి మీద బ్రతికినంత కాలంలో కూడా అలాంటి బలవంత మరణాన్ని పొందాలి అనుకున్నప్పుడు మాత్రం మొదటిగా మీ భార్య గురించి, మీ బిడ్డల గురించి, మీ కొరకు దుఃఖపడి వేదన పడేవారు ఒకరు వారు ఉన్నారని వారి గురించి ఆలోచించాలి. తర్వాత దేవుడు మనకిచ్చిన సమయాన్ని బట్టే మన కాలాన్ని గుర్తు చేసుకో. ఈ విషయాలు మీరు మనసులో గుర్తుపెట్టుకుంటారని చెబుతూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకొని కార్యక్రమాన్ని ముగించుకుందాం. మహాపరిశుద్ధులైన మా కన్న తండ్రి, మహిమగల రాజా, మీ శ్రేష్టమైన పాదాలకి స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఆయన ఎదుగు నా ప్రభువా, వంగదారి ఆంజనేయులు గారిని ఆయన ఎదుగు నా ప్రభువా ఈ లోకంలోంచి వేరు చేయబడ్డాడు. తను ఆత్మగా వెళ్ళిపోయాడు. దేహమైతే భూమి మీద మన్నులో కలిచింది, కానీ ఆత్మ అయితే తను ఎక్కడా ఉండాలి అన్న ఇదిని బట్టి ఆత్మ అక్కడికి వెళ్ళిపోయింది. అయితే ప్రభువా, తనలో సగమైనటువంటి సుమ ఇక్కడ భూలోకంలో ఉంది. తనను ఓదార్చే శక్తి ఎవరికి కూడా లేదు. ఆ లోటును తీర్చగలిగే శక్తి కూడా ఎవరికి లేదు. సర్వోన్నతుడు సర్వశక్తిమంతుడు అయిన నీకు తప్పనిచ్చి అట్టి కృప ఎవరికి కూడా భూలోకంలో మనుషులు అనే వారికి ఎవరికి కూడా లేదు ప్రభువ. అదేవిధంగా తను మానసికంగాను అనేక సమయాల్లో ఒత్తిడికి లోనైనప్పుడు మీ కృప చూపించారు. మీ బిడ్డకు మీరు తోడుగా ఉండి నడిపించి ప్రతిదీ అనుకూలపరిచి మీ సమయాన్ని కేటాయించిన రీతిని బట్టి మీ స్తోత్రాలు. వినిన మాటలు మీ బిడ్డల హృదయాల్లో భద్రపరుచుకొని వాక్యానుసారంగా ఈ లోకంలో మీ బిడ్డలు జీవించి మీరిచ్చిన రాజ్యాన్ని పొందుకున్నట్లు మీ కృప దయచేయమని మా కొద్ది విన్నపంలో నజరేయుడైన యేసయ్య అతి శ్రేష్టమైన నామంలో వేడుకొని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మరి ఈ యొక్క ప్రార్థన.